లేయవా నువ్వు? ఇంకా లేయవా? లేయవా?
ఏంటి
మళ్ళీ బొక్కులు పడుతుంది, ఇంట్లో పెట్టు.
చెప్పచ్చు కదమ్మా.
అన్నీ వంచినలే నానా. కలతమ్మా, అన్నం తినవా నువ్వు? Hi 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 hello. నేనైతే ఇప్పుడు ప్యాన్ నీళ్ళు వేస్తున్నాను అండి. ప్యాన్ నీళ్ళు వేస్తున్నాను, ప్యాన్ నీళ్ళు వేస్తున్నాను. అంతా ఇంటి దగ్గర అంతా ఖాళీ ప్లేస్ ఉంది కదా, ప్యాన్ నీళ్ళు అయితే వేస్తున్నాను ఇప్పుడు. చాలా రోజులైంది పేడ పట్టుకొని ప్యాన్ నీళ్ళు లేక. నేనైతే మేము ఉండేది టౌన్లో కదా, ఇంకా ఊరికే కలర్ కలర్ వేసుకుంటాం మొత్తం నీళ్ళలో కలిపి. మా ఊర్లో అయితే పేడ తెచ్చుకొని పేడ వేసుకుంటాం అనమాట. వాసన, పేడ వాసన, పేడ పేడ వాసన, నాకు ఇంకేం వాసన వస్తుంది అంటారులా, అదే అనమాట. చిక్కగా అయితే కలిపిన ఇదల్లా వేయాలండి ఇప్పుడు. రేపు పండగ కదా, జనవరి, advance happy new year. శ్యామలక్క, ఓ శ్యామలక్క, ప్యానీళ్ళు కలిపేది వీడియో తీసానా?
అబ్బా బాగుంది నీది,
ప్యానీళ్ళు కలిపేది వీడియో తీసానా?
బాగుంది కదమ్మా నీకు సెల్ పట్టుకోనికి.
సెల్ఫ్ సెల్ఫీ స్టిక్ ఆన్లైన్లో బుక్ చేసుకునేది.
నువ్వైనా వచ్చినావా వేసా?
నువ్వు ఆలోచన ఎలా కట్ చేస్తాలే.
కలిసినాలే
మా నాయన బోకులు ఎత్తుకునేటప్పుడు ఒక ఏమందిడా అదో అదో నైట్ ఉంది.
తెగేసి.
శ్యామలక్కని మా ఇంటి పక్కన ఉంటారు అనమాట. ఉత్త సుల్లది, అల్లరల్లరి చేస్తుంది. మీరు రాని మా ఊరికి కానాలకు ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు యూట్యూబ్లో.
సాయంత్రం ముగ్గేస్తప్పుడు తీసుకురా.
నుగ్గు వేస్తుంది అక్క, మా ఇంటి దగ్గర కూడా వచ్చా
ఎచ్చలే.
వీడియో ఇచ్చా, చూపించా చూడండి మీకు.
మరి వేసినావు మీ అచ్చారు బా.
ఒక దిక్కు ఏళ్ళు కొట్టుకున్నా.
మా నాన్న ఒకడు, మీరేమో మా నాన్న మా నాన్నతో వంటలు చేయించా అంటారు, నేనేమో ఈరోజు వంట చేసినాను, మా నాన్న నా వంట ఒప్పుకొని ఉన్నారు చూడరు. ఏమమ్మా ముసలాయనతో వంటలు చేయించినావు అంటారు యూట్యూబ్లో. మా నేనేమో నేను చేసిన వంటలు ఒప్పడు.
అది అది చేసి అది చూపిస్తుంది.
ఆఫ్ చేయి,
ఇక్కడ
ఇదేనా?
ఆఫ్ చేయి. ఇంటికాడ ప్యాన్ నీళ్ళు వేసుకుంటే ఆ లుక్కే వేరు చూడండి. పచ్చగా మంచిగా బరగుడ్ల పేడ తెచ్చుకొని ప్యాన్ నీళ్ళు వేసుకుంటే నీట్గా ఉంటుంది ఇండ్లంతా. మాకు సగం బండలు సగం భూమి ఉంది, ఇదంతా భూమి ఉంది కాబట్టి నేను ప్యాన్ నీళ్ళు వేసినాను. మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. అదే ఏంటైనా ప్యాన్ నీళ్ళు వేసుకుంటేనే చూడండి మనకి ఇంట్లో చాలా శుభ్ర, ఏదో అంటారు కదా ఇంట్లో ప్యాన్ నీళ్ళు వేసుకుంటే చాలా మంచిది, ఇల్లు ఇంట్లోకి బ్యాక్టీరియా చేరదంటారు కదా సైన్స్ ప్రకారం అంట. నేనైతే నీట్గా వేసేసినాను అంతా ప్యాడ్ నీళ్ళు అదల్లా వేసేసినాను. ఇక్కడంతా బ్యాక్ కెమెరాతో చూపిస్తూ చూడండి. ఇది వచ్చేసి మా ఇల్లు, మా పుట్టింటి దగ్గర. ఇంకా కొంచెం ఉంది, కొంచెం ఉంది అది బయట రోడ్డు మీద వేస్తాను. రోడ్డు మీద కొంచెం ఇంకా నుగ్గులు నుగ్గులు నాకు పెద్దగా రావు అనుకుంటా, కొంచెం ట్రై చేస్తాను, ఎందుకంటే న్యూ ఇయర్ కదా. ఇంకా ఇక్కడ వేయాలి, కొంచెం ఉంది ఇంకా.
మా ఇంటికాడ పేడ వేయాలంటే, అదే ప్యానీళ్ళు వేయాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ, పేడ ఎక్కువ, దిబ్బలల్లా ఎతుకులాడుకు ఎతుకులాడుకు ఎతుకులాడుకొని పేడ తెచ్చుకోవాలన్నమాట. పేడ అయితే మా నాయన తెచ్చినాడులేండి, నేనైతే పోలేదు. నేను ఆడికే ఇంకా ఇంట్లో అంతా పని చేసి ఇంకా పేడ వేసేసరికి లేట్ అయింది. ఇంకా అన్నం కూడా తినేసరికి మూడు మూడున్నర అట్ట అయిందనమాట. పేడ అయితే నీట్గా వేద్దామని ఇంకా ఫిక్స్ అయ్యి ఇంకా వేస్తున్నాను. పేడ నీళ్ళు వేసుకుంటే ఇంటి దగ్గర బాగుంటుంది కదా, న్యూ ఇయర్స్ సెలబ్రేషన్ కదా, ఎంతైనా కొత్త సంవత్సరం నీట్గా వేద్దామని. ఇంకా నాకైతే పేడ చే పేడతో అలకడం చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. పేడ నీళ్ళు వేయడం చాలా రోజుల తర్వాత. మామూలుగా అయితే పండగ పండగకు వచ్చినప్పుడల్లా మా అక్కలు వేస్తారు, ఇప్పుడు వాళ్ళు రాలేదన్నమాట. వాళ్ళు రాలేదు, ఇంకా నానే నేనే వేస్తున్నాను. ఈసారి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వేస్తారు.
ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. పక్క ఇదల్లా చెట్లు ఉంటాయన్నమాట. ఇదంతా వేసేసినాను. ఎండ పెడుతుంది కదా, తొందరగా ఆడితే మంచిది అని ఇంకా నేను తొందరగా వేసేసినాను. సాయంత్రం వచ్చేసి రోడ్డు దగ్గర వేస్తా. ఎంతైనా ప్యాన్ నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది ఇంటి ముందర కదా. ఆ చిన్న కొట్టం వచ్చేసి ఇంటి ముందర ప్యాన్ నీళ్ళు వేసుకొని ఒక ముగ్గు పెట్టుకుంటే ఆ లుక్కే వేరు ఉంటుంది. ఇంకా కొంచెం పేడ ఉంది, ఆ పేడ ఇంకా రోడ్డు మీద వేసేస్తా. బయట బయట రోడ్డు ఉందన్నమాట. రోడ్డు మీద వేసేస్తే అంతా నూకేసి రోడ్డు మీద వేస్తా.
కొరుకుతాను ఆ చింతమాన్లకండి.
సరిగానే మిషన్ అది. ఆ. ఆ? ఆ.
ఎప్పుడు చేద్దామని అది పప్పుకు?
ఒలిచి పెడితే ఎల్లుండైనా వండుకోవచ్చు. ఇట్లా ఒలిచి పెట్టాలి, లేకపోతే భంగం అవుతుంది.